గొర్రెలను సెలెక్ట్ చేసుకునేటప్పుడు అవి ఎత్తు బారు ఉండేటట్లుగా చూసుకోవాలి. ఆ గొర్రెలు మంచిగా ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. వాటికి పండ్లు ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. ఇవన్నీ చూసుకున్న తర్వాత గొర్రెలను తీసుకోవడం జరుగుతుంది. అయితే కొద్దిమంది వీడియోలలో చూసి కూడా మోసపోతున్నారు. అట్లా కాదు, ఎవరైతే అడ్రస్ ఇస్తున్నారో అక్కడి దగ్గరికి పోయి బేరం ఆడుకోవాలి. ఇవన్నీ కూడా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. మీకు కావాల్సి ఉంటే అతని ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఇది గౌకన గౌకనపల్లి గ్రామానికి సంబంధించిన ఎన్పి కుంట మండలం, కదిరి తాలూకా, సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలో ఈ గొర్రెలు, ఎర్ర గొర్రెలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా డెబ్బై గొర్రెలు ఉన్నాయి. ఆ చిన్న పిల్లలు వచ్చేసి ఒక ఐదు ఉన్నాయి. ఇవన్నీ కూడా జతకు వచ్చేసి వాళ్ళు ఒక రేట్ చెప్తున్నారు, కానీ మీరు దగ్గర పోయి కూడా మాట్లాడుకోవచ్చు. కానీ వాళ్ళు మాత్రం తక్కువనే రేట్లు చెప్తున్నారు. అదంతా కూడా మీరు వాళ్ళ దగ్గర పోయినట్టయితే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు పూర్తిగా అయితే ఇందులో చూస్తున్నారు మీరు, గొర్రెలు కూడా అంత క్లారిటీగా చూపించే క్రమాన్ని అయితే మనం చూస్తున్నాం. వీటన్నిటికి కూడా పండ్లు ఉన్నాయి, పండ్లు ఉన్నాయని చెప్పి రైతు చెప్తున్నాడు. మీకు కావాల్సి ఉంటే అతను ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. జత అయితే పద్దెనిమిది వేల రూపాయలు చెప్పడం జరుగుతుంది. పద్దెనిమిది వేల రూపాయలు అంటే చాలా సింపుల్, అంటే తొమ్మిది వేల రూపాయల కోటి చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సి ఉంటే అతను ఇంకా అక్కడ దగ్గరికి వెళ్ళినాక కూడా వాటిని చూసిన తర్వాత బేరం ఆడవచ్చు అని చెప్పి ఆ రైతు చెప్తున్నాడు. ఇతని దగ్గర అన్నిత్యం గొర్రెలు ఉంటున్నాయి, ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, ఇతని కాడ రెండు బ్యాచ్లుగా ఉన్నాయి గొర్రెలు అయితే. ఇవి అయితే ఎర్ర గొర్రెలు ఉన్నాయి. మొత్తానికి డెబ్బై గొర్రెలు ఉన్నాయి. ఆ ఐదు పిల్లలు ఉన్నాయి. ఈ ఐదు పిల్లలు కాళ్ళలో పెడతారట్టుంది. డెబ్బై పిల్లలు అంటే ముప్పై ఐదు జతలు. ముప్పై ఐదు జతకు పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున ఇస్తుంటుండు. ఒకదానికి వచ్చేసి తొమ్మిది వేల రూపాయలు ఇస్తుంటుండు. మీకు కావాల్సి ఉంటే అతనికి ఫోన్ చేసి పూర్తి వివరాలు తీసుకోవచ్చు. గౌకనపల్లి గ్రామం, ఎన్పి కుంట, కదిరి తాలూకా, సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క గొర్రెలు ఉన్నాయి. మీకు ప్రతిదీ కూడా క్లారిటీగా చూపించాడు ఈ యొక్క రైతు. మీకు మీకు కావాల్సి ఉంటే అతని ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు అయితే తీసుకోవచ్చు.